ఎప్పుడైనా మీ జీవితంలో అన్నీ ఎండిపోయినట్టుగా అనిపించిందా? ఆశలు, కలలు, జీవితము పూర్తిగా కోల్పోయినట్టుగా భావిస్తున్నారా? బైబిల్లో యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో దేవుడు ఒక ప్రవక్తను ఎండిన ఎముకలతో నిండిన లోయలోకి తీసుకువెళ్తాడు. అక్కడ జీవం లేదు, శబ్దం లేదు, భవిష్యత్తే లేదు. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము మూడో వచనంలో దేవుడు ప్రవక్తను అడుగుతున్నాడు, నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతుకగలవా అని. మనిషికి అసాధ్యం, కాని దేవునికి సమస్తము సాధ్యమే. అసాధ్యం అనేది లేనే లేదు. దేవుడు ప్రవక్తతో నా వాక్యాన్ని ఈ ఎముకలకు ప్రవచించమని చెప్పాడు. యెహెజ్కేలు ప్రవక్త ప్రవచిస్తుండగానే ఆ ఎముకలు కదలడం మొదలయ్యాయి. ఒకదానికి మరొకటి కలిశాయి. నరాలు, మాంసం, చర్మం అన్నీ ఏర్పడ్డాయి. చివరికి దేవుని జీవాత్మ వచ్చింది. మరణము జీవమైంది. లోయ సైన్యమైంది. ఇది కేవలం ఒక సంఘటన కాదు. ఆయన వాక్యము శక్తిగలది. అది ఎండిపోయిన జీవితాలను సైతం తిరిగి జీవింపజేస్తుంది. ఎలాంటి ఎండిన పరిస్థితులు ఉన్నా, ఎన్ని మూసుకుపోయిన బలమైన తలుపులు ఉన్నా దేవుని వాక్యానికి ఎదురు నిలబడలేవు. మీ జీవితంలో ఎక్కడైనా ఎండిన ఎముకలు ఉన్నాయా? విరిగిపోయిన సంబంధ బాంధవ్యాలు, వెలిసిపోయిన నీ రంగుల కలలు, గాయపడిన నీ హృదయం, చచ్చిపోయిన నీ భవిష్యత్తు ఆశలు. దేవుని వాక్యముపై ఆధారపడి ఉండండి. ఆ వాక్యము జీవమిస్తుంది, శక్తినిస్తుంది. విశ్వాసము ద్వారా నిరీక్షణ కలుగుతుంది. తద్వారా నీ జీవితము తిరిగి నిర్మింపబడుతుంది. దేవుని మీద విశ్వాసం మృతమైన పరిస్థితులకు తిరిగి జీవాన్నిస్తుంది. అవకాశం లేని చోట అద్భుతాన్ని చేస్తుంది. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరిలారా, నీవు ఎలాంటి స్థితిలో ఉన్నా ఆయన వాక్యం మీద విశ్వాసముంచు, నమ్మకంగా ప్రార్థించు. దేవుడు నీ ఎండిపోయిన జీవితాన్ని తిరిగి నిర్మిస్తాడు. అనేక మందికి మేలు కలుగునట్లు ఈ వీడియో షేర్ చేసి ఈ సేవలో మీరు కూడా భాగస్థులు కండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎండిపోయిన మన జీవితాన్ని చిగురింప చేయునట్లు ప్రభువైన యేసుక్రీస్తు మనందరికీ దయచేయునుగాక.